శ్రీమాత్రే నమః. అక్టోబర్ 30 కోటి సోమవారం. కోటి రెట్ల పుణ్యఫలితం లభించాలి అంటే ఈ ఒక్కరోజు పూజ చేసి చూడండి. అక్టోబర్ 30 కోటి సోమవారం. ఈ రోజు చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. కార్తీక మాసం అంటేనే పవిత్రమైన మాసం. అయితే ఈ కార్తీక మాసంలో వచ్చే కోటి సోమవారానికి చాలా విశిష్టత ఉంటుంది. కోటి సోమవారం చేసే పూజలకు కోటి రెట్ల పుణ్యఫలితం లభిస్తుందట. కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రంలో కలిసొచ్చే రోజునే కోటి సోమవారంగా పిలుస్తారు. అయితే ఈ పవిత్రమైన కోటి సోమవారం అంటే సోమవారం రోజునే రాదు. కార్తీక మాసంలో ఏ రోజైతే శ్రవణ నక్షత్రం ఉంటుందో ఆ రోజునే కోటి సోమవారంగా పరిగణిస్తారు. అయితే ఈ సంవత్సరం అక్టోబర్ 30వ తేదీన గురువారం నాడు కోటి సోమవారం వచ్చింది. కోటి సోమవారం నాడు ఇంట్లో పూజ చేసుకుంటే కోటి సోమవారాల పాటు ఆ పరమశివుణ్ణి పూజించినంత పుణ్యం లభిస్తుంది. కాబట్టి అక్టోబర్ 30వ తేదీన గురువారం నాడు అనగా కోటి సోమవారం రోజున ఇంట్లో ఎలా పూజ చేసుకోవాలి, పాటించవలసిన నియమాలేంటో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా అందరూ ఈ వీడియోకి ఒక లైక్ చేసి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. కార్తీక మాసంలో అత్యంత పవిత్రమైన రోజు కోటి సోమవారం. కోటి సోమవారం అంటేనే కోటి సోమవారాలకు సమానమైన రోజు. కాబట్టి ఈ కోటి సోమవారం రోజున ఇంట్లో ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఈ ఒక్కరోజు ఇంట్లో పూజ చేసుకుంటే చాలు, ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం తప్పకుండా మీకు లభిస్తుంది. స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి చన్నీటితో తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పూజ చేసుకోవాలి. ఇంటి గడపలకు పసుపు రాసి ఇంటి ముందు ముగ్గు వేసుకుని పూజా గదిని కూడా శుభ్రం చేసుకుని ఇంట్లో శివ పూజను ప్రారంభించాలి. కోటి సోమవారం నాడు శివునికి ఇష్టమైన పూలతో పూజిస్తే అఖండ రాజయోగం మీ ఇంటికి లభిస్తుంది. జిల్లేడు పూలు, గన్నేరు పూలు, జాజి పూలు లేదా చామంతి పూలతో శివుడిని పూజిస్తే కోరిన కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి ప్రమిదలను మాత్రమే ఉపయోగించాలి. బియ్య పిండితో 2 ప్రమిదలను తయారు చేసి అందులో ఆవు నెయ్యి పోసి దీపారాధన చేయాలి. పిండి ప్రమిదలు ఎలా తయారు చేయాలంటే బియ్యపిండి తీసుకుని అందులో కొన్ని పాలు పోసి 2 పిండి ప్రమిదలను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి మీ పూజా గదిలో ఉన్న శివపార్వతుల పటం ముందు ఈ పిండి ప్రమిదలను పెట్టి ఆవు నేతితో దీపారాధన చేయాలి. ఇంకో ముఖ్యమైన విషయం ఏమిటి అంటే, మీరు పూజ ప్రారంభించే ముందు మీ పూజా గదిలో కొన్ని అక్షంతలను పెట్టుకోండి. పూజలో నైవేద్యంగా అరటి పండ్లు లేదా బెల్లం ముక్క తప్పకుండా పెట్టాలి. చివరిగా శివపార్వతులకు హారతి ఇచ్చి ధూపం సమర్పించి 3 ప్రదక్షిణలు చేసి ఆ అక్షంతులను తలపైన వేసుకుని శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. ఈ రోజున చేసే దీపారాధన వల్ల, నదీ స్నానం వల్ల, అలాగే ఉపవాసం వల్ల కోటి రెట్ల పుణ్యఫలితాలు వస్తాయి. కాబట్టి కోటి సోమవారం నాడు స్త్రీలు ఉపవాసం ఉంటే కోటి సోమవారాలు ఉపవాసం ఉన్నట్లే. ఉదయం ఇంట్లో పూజ చేసుకుని సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివుడిని దర్శించుకుని శివాలయంలో దీపారాధన చేయండి. ఈ కోటి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటారట. కాబట్టి ఇంతటి పవిత్రమైన కోటి సోమవారం నాడు ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయండి. ఈ కోటి సోమవారం నాడు ఆ పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటారట. కాబట్టి ఇంతటి పవిత్రమైన ఈ కోటి సోమవారం నాడు ఖచ్చితంగా శివాలయానికి వెళ్ళి దీపారాధన చేయండి. ముఖ్యంగా 365 ఒత్తుల దీపాన్ని వెలిగిస్తే సంవత్సరమంతా దీపాలు వెలిగించినంత పుణ్యం లభిస్తుంది. శివాలయంలో ఉండే గోపురం వద్ద గాని ధ్వజస్తంభం వద్ద కానీ దీపారాధన చేయాలి. అలాగే దేవాలయంలో ఉండే రావి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ దీపారాధన చేయవచ్చు. గుడిలో దీపాలను వెలిగించడం కుదరని వారు ఇంట్లో పూజా మందిరంలో కానీ తులసి కోట దగ్గర కానీ దీపారాధన చేసుకోవచ్చు. ఈ కోటి సోమవారం నాడు శివాలయంలో విభూతిని పెట్టుకుంటే ఆ పరమేశ్వరుని ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. శివాలయంలో అడుగు పెట్టగానే శివుడికి ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. కాబట్టి ఈ కోటి సోమవారం నాడు నంది కొమ్ముల నుండి ఆ పరమేశ్వరుణ్ణి దర్శించుకున్న వారికి జన్మజన్మల అదృష్టం కలుగుతుంది. అలాగే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ తొలగిపోతాయి. మీ మనసులో ఉన్న కోరికలు నెరవేరాలంటే ఈ కోటి సోమవారం నాడు శివుని వాహనమైన నంది చెవులు మన కోరికలకు చెప్పుకుంటే అవి ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. అలాగే ఈ కోటి సోమవారం నాడు శివాలయానికి వెళ్ళి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని 21 సార్లు జపిస్తే కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఈ కోటి సోమవారం నాడు ఎవరైతే శివాలయానికి వెళ్తారో అలాంటి వారి జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు వరమిస్తాడట. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ కోటి సోమవారం నాడు శివుడికి అభిషేకం చేస్తే అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. ఆవు పాలతో ఆ శివుడికి అభిషేకం చేస్తే మీ కుటుంబానికి సంతోషాలు కలుగుతాయి. చెరుకు రసంతో అభిషేకం చేస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ తొలగిపోతాయి. తేనెతో శివుడికి అభిషేకం చేస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం తొలగిపోయి మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. బిల్వపత్రాలతో శివుడికి అభిషేకం చేస్తే ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషించి మీ జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా చేస్తాడు. మీరు ఏదైనా ఒక ఇల్లు కట్టుకోవాలని లేదా భూమి కొనాలని ఉన్న గరికను నీటిలో వేసి ఆ నీటితో శివుడికి అభిషేకం చేస్తే మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరుతుంది. త్వరలోనే భూమి కొనే అవకాశం ఉంటుంది. గన్నేరు పూలను నీటితో వేసి ఆ నీటిలో శివునికి అభిషేకం చేస్తే మీ ఆస్తిపాస్తులు అన్నీ రెట్టింపు అయ్యి త్వరలోనే ధనవంతులు అయ్యే అవకాశం ఉంటుంది. ఆవు నెయ్యితో శివుడికి అభిషేకం చేస్తే 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. పసుపు నీటితో అభిషేకం చేస్తే ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా జీవితాంతం ఆరోగ్యంగా ఉంటారు. గంధపు నీటితో అభిషేకం చేస్తే స్త్రీలకు దీర్ఘసుమంగళి యోగం ప్రాప్తిస్తుంది. భర్త సంపద కూడా విపరీతంగా పెరిగిపోతుంది. అలాగే ఈ కోటి సోమవారం నాడు ఒక చిన్న శివలింగాన్ని మీ ఇంటికి తెచ్చుకొని మీ పూజా గదిలో పెట్టుకుంటే స్వయంగా ఆ పరమశివుడు మీ ఇంట్లో ఉన్నట్లే. ఇంట్లో శివలింగాన్ని పెట్టుకోవాలంటే శాస్త్రం ప్రకారం కొన్ని నియమాలు పాటించాలి. ఇంట్లో ఉండే శివలింగం బొటనవేలంత మాత్రమే ఉండాలి. ముఖ్యంగా లింగ రూపంలో ఉన్న శివలింగానికి కుంకుమ బొట్లు పెట్టకూడదు. శివలింగానికి కేవలం గంధాన్ని మాత్రమే సమర్పించాలి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోకి లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you.